కూర
ఏం ఉషమ్మ, ఏం సంగతి, ఏం వంటగదిలో ఏం చేస్తున్నావు? జర జ్వరం తగ్గింది జర అండి ఈరోజు కొంచెం హుషారు ఉంది కొంచెం.
ఆడ ఏం జ్వరం తగ్గింది తగ్గలే.
ఆ,
ఏం కూర అంటే
ఏం కూర? బట్ ఇది
వట్టి తునకల కూర.
వట్టి తునకలు.
ఈ సమ్మర్లో మొత్తం ఎండబెట్టుకొని ఇప్పుడు ఇంటర్ కొంచెం ఇంటర్లో మంచిగా వండుకుంటే బాగుంటుంది.
అదేలే
వట్టి తునకల కూర అండి.
అదేనా
వట్టి తునక టమాటా
కాంబినేషన్ టమాటా.
చాలా బాగుంటుంది.
This is తాలింపు.
తాలింపు. ఇక అన్నం చూడు, ఇలా ఇలా గోకరకాయ కూర, లే గోకరకాయ కూర పాలు పోసి వండినా గోకరకాయ కూరని అన్నమే తినలే లక్కి.
గోకరకాయ, మధ్యాహ్నం గోకరకాయ కూర.
రైస్ చూడు అట్నే ఉంది ఎలా, కానీ సేలు కాదు గోకరకాయ కూరని చేయలే కాలే చూడు.
గోకరకాయ కూర చాలా మంచిగా ఉంటుంది, పీచు పదార్థం. నా గురించి నేను తింటా.
నువ్వు తింటా, నేను కూడా తిన్నా ఇలా అన్నం. నాకెందుకో నాకు కూడా మంచి తినాలనిపించట్లే. ఇవాళ ఇది కర్రీసు. నేను ఏం ఏం సంగతులు
చెప్పాలి నువ్వే, ఎట్లా ఉంది? ఓపిక వచ్చిందా? ఓపిక జర ఓపిక.
ఓపికంటే లేదు, పండుకోవాలనిపిస్తుంది కానీ పండుకుంటే ఏడు వస్తుంది తప్పట్లేదు.
ఈ నలభై సంవత్సరాలు దాటితే ఇక ఎన్ని ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్
మరి అంటే మరి ఏం చేయను, అరవై డెబ్బై ఏళ్ళు కూడా మేము బాగానే ఉన్నారు.
చేసేది మంచి స్టామినా ఫుడ్ తింటా.
చూపెట్టు, ఏం చూపెడుతున్నావు? వట్టి తునకలండి, చాలా
వట్టి తునకలు, వట్టి తునకలు కూరండి.
చాలా బాగుంటుంది వట్టి తునకలు.
మంచి ఎండాకాలం ఎండబెట్టినా మంచిగా మా ఇంట్లో.
వట్టి తునకలు చాలా బాగుంటుంది. ఇప్పుడు మా అమ్మాయి వస్తుంది హైదరాబాద్ నుంచి.
పాపాయికి వండి పెట్టాలి.
మా
హైదరాబాద్లో హాస్టల్లో పోయింది మమ్మీ, నాలుగు నాలుగు ముక్కలు నాకు పిల్లలు ఆశ ఉంటుందిలే పిల్లలకి.
నేను చెప్పగా నేను చెప్పకూడదు. హైదరాబాద్ హైదరాబాద్
ఇంకా
మా లక్కీ చూపెట్టమంటారు, చూపెట్టుకో రారా, కొంచెం పేరు చూపెట్టరండి ఇది.
లక్కీ చూ ఇదానా
లెన్స్ పగులుతాయి, కెమెరా పగులుతాయి.
తప్
ఏ ఆయన మా పాప మా పాప అన్నిట్లలో యాక్టివ్ అండి. మా పాపకి అన్ని టాలెంట్లు ఉన్నాయి, కానీ మా బాబుకి జీరో, పూర్తిగా జీరో. అది ఆమెకి అన్ని టాలెంట్లు ఉన్నాయి, మా బాబు వరకు ఒకటే. అంతేగా.
ఏంది
ఏం చదువుకోవటం నువ్వు పాటు
మగ పిల్లగాళ్ళు చదువుకుంటే కదండి, చదువుతో పాటు అన్ని పనులు నేర్చుకోవాలి.
పనులు నేర్చుకోవాలి.
ఆల్ రౌండర్ కావాలి, All rounder.
మగవాళ్ళని లేదు, ఆడపిల్లలని లేదు.
ఏ చెప్పబాకు నా నా గురించి.
నీ గురించి నేను చెప్పట్లేదులే, మగవాళ్ళే కాదు ఎవరైనా.
ఎక్కడైనా ఈ వ్యవస్థలో ఈ వ్యవస్థలో ఉన్న పిల్లలందరూ కూడా
ఈరోజు అమ్మాయి అబ్బాయి ఇద్దరికి రావాలి, అన్ని పనులు రావాలి.
అందరూ ఇద్దరికండి, ఎందుకంటే చదువులైన తర్వాత హాస్టల్లో పోతారు కాబట్టి అన్ని పనులు
ఎందుకంటే
పోలీసు చేత తెలియట్లేదు.
నేర్చుకోవాలి.
పోలీసు వంటలు పెడుతుంది, నువ్వే
రేపు భవిష్యత్తులో వాళ్ళకి మంచిగా ఉంటుంది అనమాట, ఫ్యూచర్ బాగుంటుంది మంచిగా.
చూపెట్టు.
అంతా.
ఇగో చూడు,
వేసేయి తాలింపులు వేసేయి.
తాలింపులు వేస్తా చూడు. ఇట్లా ఏడేడిగా ఏడేడు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి కాలుతున్నాయి నీళ్ళు చూడు.
చేత్తో అయిపోయా. ఓకే వేసేయి.
బాగుంటుందండి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎండు తునకలంటే ఏమంటారు ఇటు
ఇది దొరకవు.
మధ్య
కే కేజీ ఎండ పెడితే పావు కిలో అవుతుంది కరెక్ట్గా.
పావు కేజీ అవుతుంది. కేజీ అంటే పెడితే పావు కేజీ అయింది మాకు. అసలు ఎంత
అయితే ఎండకి ఎండాలిగా.
సమ్మర్లో
పసుపు ఉప్పు వేసి ఎండ పెట్టుకోవాలండి పచ్చి మాంసాలు.
రో రోహిణి కార్తెలో మంచిగా ఎండినాయి. పసుపు ఉప్పు వేస్తే తొందరగా ఎండిపోయినాయి. దీన్ని మంచిగా ఇదంతా దగ్గర ఉడికితే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది.
దీంట్లో కొంచెం అల్లం అల్లం మసాలా వేయడమే, టమాటా వేసి బాగా ఎర్రగా మగ్గినాక టమాటా వేసి
అల్లం కూడా అప్పుడప్పుడు నూరుకోవాలండి. మనం స్టాక్ పెట్టుకున్న అల్లం టేస్ట్ రాదు ఎప్పుడైనా.
టేస్ట్ రాదు,
మసాలా కూడా అప్పుడప్పుడు నూరుకోవాలి.
సూపర్ టేస్ట్ వస్తుంది.
ఎక్కువ అల్లం మసాలా కూర టేస్ట్ వస్తుంది అనమాట ఎక్కువ.
అవును,
మేము కూడా ఈ సంవత్సరాలు కాలేజ్ చేసిన అప్పటికప్పుడు నూరుకుని వేసుకున్నది చికెన్ వండుకునేటప్పుడు.
అల్లం నిన్ననే పెట్టినాం ఆయిల్ వేసి.
అన్నటిదేం కాదు, మరి వారం పది రోజులు ఉంటే అది వాసన అందులో రాదనమాట. వావ్ సూపర్, ఘమంచి కొడుతుందంటే వాసన, సుగంధ పరిమళ వాసన వస్తుంది. అప్పుడు
పరిమళించు పున్నమిలో ప్రణయ గీతం ప్రణయ
పాడేనా
ప్రణయ గీతం పలికింది, మౌనమే గానమై మదిమాస వేళలో.
లల్లలలలలలల లల్లలలలలల.
నాకు చేత కాదు, నా ఒంట్లో చేత కాకపోయినా కూడా మంచి ఏమంటారు యాక్టివ్తో పని చేసుకుంటా చేసుకుంటా కొద్దిసేపు, మళ్ళీ వెంటనే పడుకుంటా కొద్దిసేపు.
అవును,
అలా చేయాలంటే ఎప్పుడైనా పనులు.
జ్వరం తగ్గింది ఫ్రెండ్స్, కొంచెంగా ఓపిక వచ్చింది మా మిస్సెస్
రాత్రి నిద్రే పోలేదు నేను తెలుసా. కొంచెం పెద్ద గిన్నె పెద్ద మూత కావాలి
ఇస్తాం.
చూడు.
ఓకే అండి, మీరు కూడా ఇట్లా ఎండి పెట్టిన తోనకాల కూర చేసుకుంటే మంచిగా ఉంటుంది.
వాళ్ళ
ఇది కూడా హెల్త్కి చాలా మంచిది.
కరివేపాకు వేయాలి
పచ్చి మాంసం కంటే ఇదే మంచిది.
చూడండి, బాగుంటుంది. ఈ సమ్మర్లో ఎప్పుడైనా సరే ఇప్పుడు రోడ్డు కాసేటప్పుడు జస్ట్ ఒక కరెక్ట్గా వారం రోజులే, ఎక్కువ కూడా అవసరం లేదు. వారం రోజులు ఎండబెడితే అసలు చాలా బాగుంటుంది. మనకి పచ్చి మటన్ అంటే సండే సండే అట్లా దొరుకుతుంది కదా, ఇది ఎనీ టైం మనం ఎప్పుడు వండుకోవాలనుకున్నా అప్పుడు వండుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది టమాటాలలో వేస్తే.
టమోటాలు కాంబినేషన్ వేసి.
ఇప్పుడే వద్దు, కొంచెం మగ్గితే ఇందులో అల్లం మగ్గితే బాగుంటుంది, కొంచెం మగ్గాలి.
ఓకే అండి, అందరూ ఒక లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.
like చేయండి, షేర్ చేయండి.